ఏరుపాక పౌర్ణమి సందర్భంగా కొండకింద తండాలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. భారతదేశం వ్యవసాయంలో ఏరువాక పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రాచీన కాలం నుండి రైతులు ఏరువాక పౌర్ణమి సందర్భంగా తమ పంట పొలాల్లో పూజ నిర్వహించి ఆ రోజు నుంచి పంట పొలాల పనులను ప్రారంభించేవారు. కానీ గడిచిన కొంతకాలంగా వ్యవసాయంలో యాంత్రీకరణ విపరీతంగా పెరిగిపోవడంతో ఈ పద్ధతులు మర్చిపోతున్నారని B J P Kisan Morcha organic cell state convener Chinta Sarath Kumar Reddy ఆవేదన వ్యక్తం చేశారు. పంట పండించే రైతు భూమిని తల్లిగా భావించి పూజ చేయాలని, ఇది మర్చిపోవడంతో నేడు పంటలు సరిగ్గా పండటం లేదని, ప్రతి రైతు భూమిని ఒక తల్లిగా భావించాలని ఆయన సూచించారు. జిల్లాలో వేరుశనగ పంట ఎక్కువగా వేస్తున్నారని, పంట మార్పిడి చేయడం ద్వారా పంట దిగుబడి అధికంగా వస్తుందని వారు సూచించారు. వ్యవసాయంలో రసాయన ఎరువుల ప్రాధాన్యత పెరిగిపోవడంతో భూమిలో సారం నశించిపోతుందని, భూమిలో ఉన్నటువంటి పోషకాలు నశించిపోయి పంటలు సరిగ్గా పండడం లేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండకింద తాండా సర్పంచ్ పార్వతీబాయ్, మంగే నాయక్, బీజేపీ మండల అధ్యక్షుడు మురళీధర్, బీజేపీ సీనియర్ నాయకులు డాక్టర్ హనుమంతరెడ్డి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
కానీ సాంప్రదాయబద్ధంగా చెప్పులు కనాక.
ఏం మంచి ఇంతసేపు మీకోసం చూడు జనాలు అట్లే ఏందబ్బా ఇంతసేపు ఏ మురళిని వాళ్ళు లేరు మామ. రాండి రాండి, కాయ ఇంత అన్నంతో ఆకలి
జూమ్ కడం కాడరోకో సేదావచ్చు.
కలిపి మిక్సింగ్ చేసినారా?
ఓతి సారి సే ఆరి క్లారిటీగా అధికారి చెత్త పద్దే కూడా. ये जूम करतो ఊ చెత్తలంగే వచ్చు మేము తయారు అవసరం చేయి జూమ్ करतो ఊ చెత్తా వచ్చు జూమ్ करलेन चाहिए.
హలో రాండి, ఈడ మన రూమ్ దగ్గర, ఆర్టీటీ రూమ్ దగ్గర. రాండి రాండి, అంత జనాలు ఉన్నారు, రాండి. రండి అమ్మా, ఇట్లా రండి. ఈ ఫోటో ఎత్తలేరుకొని లుంగి వరకు ఫోటో కాయ వేణి బచ్చాలు పడచ్చ హైందా. లక్కడి తోనికి లక్కడి ఓ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఎల్లమద్ది గ్రామ పంచాయతీలోని నల్లమాడ మండలంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్మాణం చేసుకుంటున్నాం. కొండకింద తాంటాలో ఈ యొక్క సర్పంచ్ సారథ్యంలో పూర్వకాలంలో ఏరువాక పౌర్ణమి వస్తే అందరూ కూడా తమ పొలాల్లోకి పశువులు తీసుకెళ్ళి పూజ చేసి ఈరోజు నుంచి వ్యవసాయాన్ని ప్రారంభించేవాళ్ళు. ఈరోజు కూడా సమృద్ధిగా వర్షాలు పడి పంటలు బాగా పండేటివి. కానీ ఈరోజు కాలంలో వ్యవసాయీకరణ వ్యవసాయం అంతా కూడా యాంత్రికీకరణ అయిపోయింది. వ్యవసాయ పనిముట్లు కూడా ఈరోజు మడకలు కానీ గొర్రెలు కానీ ఇవన్నీ లేవు. అన్ని ట్రాక్టర్లతో వచ్చేయడం కారణంగా రైతు కూడా కేవలం పెట్టుబడి డబ్బులు ఇచ్చేస్తే ఇదవుతుంది కానీ డబ్బులు వస్తున్నాయి కానీ భూమాతను మర్చిపోతాడు పూజించేది. ఈ సందర్భంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, ప్రతి ఒక్కరు కూడా భూమిని తల్లిగా భావించి భూమాతను పూజించి తమ పంటలు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. భూమిని కూడా తల్లి ఎట్లయితే చూసుకుంటామో అలాగే మనం కూడా ఈ భూమాతను కూడా చూసుకోవాలా. ఈరోజు రసాయనాలు ఎరువులన్నీ వేసేసి భూమిలో సత్వం లేకుండా సారం లేకుండా పోతుంది. దాని కారణంగా పంటలు దిగుబడి తగ్గిపోయి రైతు పంట పెట్టడం మానేస్తున్నాడు. కనుక భూమాత బాగుండాలా, భూమి బలంగా ఉండాలంటే భూమికి ఎరువులు వేయాలా. అదేవిధంగా నాటి ఆవులు కూడా ఈరోజు అంతరించిపోయాయి. ఆవులు ఉంటే పం పంచగవ్యం కావచ్చు, జీవామృతం తయారు చేసి పంటలు పండించేవాళ్ళు, ఆకులు కొట్టేవాళ్ళు, పేడ వేసి పేడ ఎరువులతోటి బాగా పంటలు పండేటివి. ఈరోజు అందరూ కూడా అధిక డబ్బులు రావాలా, కేవలం డబ్బు కోసమే ఈరోజు వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయము గతంలో రైతు పంట పండించి అందరి ఆరోగ్యం కోసం పండించేవాడు. ఈరోజు ఆదాయం కోసం పంటలు పండిస్తున్నాడు. కేవలం ఆదాయం వస్తే చాలు రైతుకు, రైతుల ప్రజల యొక్క ఆరోగ్యం కావచ్చు, తమ ఆరోగ్యాన్ని కూడా అంటే తమ ఆరోగ్యం కూడా నష్టపోయినా పర్వాలేదు, రసాయనాలు కొట్టి ఎక్కువ దిగుబడి కావాలా, ఎక్కువ ఆదాయం కావాలని చూస్తున్నాడు తప్ప ప్రజలు కావచ్చు లేకపోతే తమ ఆరోగ్యం కానీ మర్చిపోతున్నాడు. దయచేసి అందరూ కూడా ఏదైతే పాత పద్ధతులు ఉన్నాయో ప్రకృతి వ్యవసాయం ఏదైతే ఉందో దాన్ని పాటించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రకృతి వ్యవసాయం చేయడం కారణంగా భూమి లోపల సమృద్ధిగా ఏవైతే ఉన్నాయో వానపాములు కావచ్చు, జీ పేడ ఎరువులు వేయడం కారణంగా భూమి బలంగా ఉంటుంది, అధిక దిగుబడి వస్తుంది. ఈ సందర్భంగా మేము అందరినీ కూడా రైతులందరూ ప్రకృతి వ్యవసాయం వెళ్ళాలా. ఒకటే ఈ ఈ జిల్లాలో ఎక్కువ మంది వేరుశనగ వేస్తున్నారు. వేరుశనగ పంట వేయడం కారణంగా ఒకటే పంట కారణంగా ఏరులతో సహా కాయలన్నీ తీసేసి సత్తువ తీసేసుకుంటున్నాయి. కానీ దానికి మళ్ళా ఎరువు వేయట్లేదు. దాని కారణంగా ఏమవుతుందంటే దిగుబడి అంతా తగ్గిపోయి రైతులందరూ కూడా నష్టాల్లోకి వచ్చి పంట మర్చిపోతున్నారు. మేము ఒకటే సజెస్ట్ చేస్తున్నాం, మన వెళ్ళినటువంటి అందరూ కూడా ఈ జిల్లాలో వేరుశనగతో పాటు పంట మార్పిడి జరగాల. ఏవైతే చిరుధాన్యాలు ఉన్నాయో మిల్లెట్స్ కావచ్చు, ఉలవలు కావచ్చు, ఇలాంటివన్నీ వేసి ఒక పంట ఒక పంట మార్చి వేయడం కారణంగా అధిక దిగుబడి వస్తుంది. ఈ సందర్భంగా మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఏవైతే వేరుశనగకి ఇస్తారో అదే వేరు వేరుశనగకి ఇచ్చేటువంటి సబ్సిడీ కావచ్చు, వేరుశనగకి ఇచ్చేటువంటి వేరుశనగకు ఇన్సూరెన్స్ చిరుధాన్యాలు కూడా వర్తింపజేయాలని చెప్పి ఈ జిల్లా అధికార యంత్రాంగం కూడా సూచించింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క చిరుధాన్యాల వైపు అదేవిధంగా మిల్లెట్స్ వైపు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తమ పొలాలలో ఈ యొక్క ఈ యొక్క పౌర్ణమి సందర్భంగా ఏదైతే ఏరువాక పౌర్ణమి ఉందో ఈ పౌర్ణమి సందర్భంగా పూజ చేసి భూమాతను నమస్కరించాలని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత. ఇవే మాట్లాడాలా?
అందరికీ నమస్కారం. రైతు సోదరులకు శుభవార్త.
ఎందుకంటే మనము ఇంతకుముందు మన పెద్దోళ్ళంతా రాగులంట, సద్దలంట, ఈ ఉలవలంట, కొర్రలంట, సామలంట ఇట్లాంటివన్నీ చిరుధాన్యాలు పండించేవాళ్ళం. కాబట్టి ఇప్పుడు కానీ మనం ఆ కొత్త పద్ధతిలో వస్తే మనకు అంద అందరూ మన రైతులు కాబట్టి మన జనాలంతా బాగా స- ఆరోగ్యంగా ఉంటారని అది వేస్తే మనం చాలా మంది మనకి ఏ రోగాలు ఇంతకుముందు అసలు ఏది ఇంజక్షన్ లేకుండా ఏది ట్యాబ్లెట్స్ లేకుండా జీవించేవాళ్ళు, ఏదో ఆకు వలము తినేసి. ఆ పాత పద్ధతిలోనే మనము ఉంటే బాగుంటుందని అని అందరికీ ఏ, కోరుకుంటున్నాము. ఈ చిరుధాన్యాలు పండించాలని, కొర్రలు అయితే కానీ సాములు అయితే కానీ అవన్నీ పండిస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాము అని అందరికీ మీకు ఆ, దయవించి నమస్కారం చేస్తున్నాము.
భారత్ మాతా.
భారత్ మాతకే జై.
జై.